janatanews9 కి స్వాగతం. నా పేరు దివ్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఆసక్తిని రేపుతున్నాయి. అధికార వైసీపీ పార్టీలో పెను మార్పులు సంభవిస్తున్నాయి. ఊహకు అందని మార్పులతో నేతల గుండెలు గుబేలుమంటున్నాయి. నియోజకవర్గ మార్పులు సంచలనంగా మారిపోతున్నాయి. మహామహా నాయకులు సైతం అధిష్టానం చేస్తున్న మార్పులతో ఎప్పుడు ఏమి జరుగుతుందని కళ్లకు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు. నంద్యాల జెడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డి స్థానిక అంశాన్ని మరియు ప్రస్తుత ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉండరని సండే ఎమ్మెల్యే అంటూ ప్రతిపక్షాలు చేస్తున్న ప్రచారాన్ని తెరపైకి తెచ్చి అవకాశం కల్పించాలని అధిష్టానంపై గత 2 వారాలుగా ఆయన తాడేపల్లికి తన మకాం మార్చి ఒత్తిడి తీసుకువస్తున్నారు. నంద్యాలలో గోకుల్ కృష్ణారెడ్డి పేరు మారుమోగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆయన నంద్యాలలో సపరేటుగా వైసీపీ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసి తన వర్గంతో పార్టీ కార్యక్రమాలు చేపడుతున్నారు. అధిష్టానం నుంచి nandyalmla silparavichandrakishorereddyకి ఎలాంటి పిలుపు లేకపోవడంతో అధిష్టానం ఆయన వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. నంద్యాల టికెట్ కోసం తీవ్ర ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. అధిష్టానం దృష్టిలో గోకుల కృష్ణారెడ్డి ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, గోకుల్ కృష్ణారెడ్డి నంద్యాల టికెట్ ఇస్తే పోటీ చేయగలడా? నంద్యాల శిల్ప కుటుంబానికి ఉన్న బలం గోకుల్ కృష్ణారెడ్డికి ఉందా అని చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతం నంద్యాలలో శిల్ప అనేది ఒక బ్రాండ్. నంద్యాలలో శిల్ప గత 20 సంవత్సరాలుగా అధికారంలో ఉంటూ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా శిల్పాకు ప్రజాబలం, డబ్బు బలం, అంగబలం, పార్టీకి అతీతంగా సొంత వర్గం కూడా ఉంది. మరియు అందరినీ కలుపుకొని పోయే వ్యక్తిత్వం శిల్పాకి ఉందని ప్రజలు చర్చించుకుంటున్నారు. నంద్యాల సీటు కోసం శిల్పాకు ఢీ కొట్టే సరైన అభ్యర్థి లేడని వైసీపీ కార్యకర్తలు చెప్పుకొస్తున్నారు. టికెట్ అడగడంలో తప్పులేదని, ప్రతి ఒక్కరూ సీట్ ఆశించవచ్చని, కానీ దానికి తగ్గట్టు బలం కూడా ఉండాలి కదా అని వైసీపీ కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. అయితే టికెట్ అడిగినంత మాత్రాన అధిష్టానం ఇస్తుందా? అధిష్టానం అన్ని రకాల సర్వేలు చేసుకునే టికెట్ ఇస్తుందని, దానికి తగ్గట్టు బలం కేవలం శిల్పాకే ఉందని కార్యకర్తలు వాపోతున్నారు. ఇటీవల ఒక ప్రెస్ మీట్లో శిల్పారవిని విలేకరులు ప్రశ్నించగా టికెట్ తనకే వస్తుందని, ఇంకో వారం రోజుల్లో మీకు కూడా తెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఏమో గుర్రం ఎగరవచ్చు అన్నట్టు రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు. నంద్యాల వైసీపీ పార్టీ టికెట్ విషయం మీద అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.